విశాఖ పోలీసులు human trafficking గ్యాంగ్ గుట్టు రట్టు చేశారు. విదేశాల్లో ఉద్యోగాల పేరిట కాంబోడియా దేశానికి మానవ అక్రమ రవాణా చేస్తున్నట్లు గుర్తించారు. అలాగే కాంబోడియా, మయన్మార్, బ్యాంకాక్ దేశాలకు భారత్ నుంచి ఉద్యోగాల పేరిట human trafficking చేస్తున్నారు నిందితులు. డేటా ఎంట్రీ ఉద్యోగాల పేరుతో ఏపీ నుంచి నూట యాభై మందిని human trafficking చేశారు. మొత్తం దాదాపు ఐదు వేల మంది వివిధ దేశాల్లో యువత వారి చేతిలో ఉన్నారని పోలీసులు తెలిపారు. ఈ కేసులో ముగ్గురిని అరెస్టు చేశారు విశాఖ పోలీసులు. ఇదే అంశం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
విశాఖలో పోలీసులు బిగ్ బ్లాస్టింగ్ అయితే బయట పెట్టడం జరిగింది. Visakhapatnam పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు అయితే బిగ్ బ్లాస్టింగ్ బయట పెట్టడం జరిగింది. ఓవరాల్ ఇండియా మొత్తం షేక్ అయ్యే విధంగా కూడా ఒక కొత్త రకమైన యొక్క ఏదైతే కేటుగాళ్ళని అయితే పట్టుకోవడం జరిగింది. అయితే ఓవరాల్గా human trafficking చేస్తున్న కొంతమంది కేటుగాళ్ళని అయితే Visakhapatnam సైబర్ క్రైమ్ పోలీసులు అయితే వెంటాడి పట్టుకునే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఓవరాల్గా Visakhapatnam పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు మొత్తం ఏది నిజం అనేది కూడా బయటికి వచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే human trafficking కనీసం యొక్క దేశంలో ఐదు వేల మంది పైన అయితే చేయడం జరిగింది. ఐదు వేల మందిలో మహిళలు కూడా ఉన్నారు. వాళ్ళతో అయితే అసభ్యకరమైన పనులు చేయించడం, అట్లాగే కొంతమంది యువకులతో ఏదైతే యొక్క డేటా ఎంట్రీ పేరుతో డేటా డేటా ఎంట్రీ పేరుతో కూడా కొత్త కొత్త మోసాలు చేయడానికి అయితే ఆన్లైన్ మోసాలు చేసే విధంగా కూడా వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తూ కూడా వాళ్ళందరినీ ఒక రూమ్లో కంబోడియాలోని ఒక ఏరియాలో కంబోడియాలో ఒక ఏరియాలో అయితే వాళ్ళందరినీ పెట్టి బంధించి కూడా వాళ్ళందరినీ భయ భయాందోళనకు గురి చేశారు. అయితే మొత్తానికి వాళ్ళకైతే మొత్తం మోసం చేసే విధంగా, ఇండియాకి దెబ్బ తీసుకునే విధంగా దెబ్బతీసే విధంగా కూడా హనీ ట్రాప్ లాంటి చాలా వరకు ఈ యొక్క ట్రాపింగ్ సెన్సేషన్ అన్నీ కూడా వాళ్ళకైతే ఆ రూముల్లో పెట్టి వాళ్ళకి ఫుడ్ పెట్టకుండా వాళ్ళకి భయాందోళనకు గురి చేసి కూడా కేవలం ఇండియాని దెబ్బతీయడానికి అయితే ఈ యొక్క కొంతమంది కేటుగాళ్ళు human trafficking అయితే చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే Visakhapatnam పోలీస్ కమిషనర్ కూడా మొత్తానికి ఈ యొక్క దే ఏమైంది అంటూ కూడా వివరణ ఇచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే డేటా ఎంట్రీ పేరుతో కూడా దేశంలో చాలామంది యువకులు ఎవరైతే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ యువకుల్ని యువతల్ని కూడా టార్గెట్గా పెట్టి కూడా కేవలం ఇంటర్నేషనల్లో టైపింగ్ ఏదైతే టైపింగ్ ఉద్యోగాలు ఉన్నాయంటూ కూడా వాళ్ళకి ట్రాపింగ్ చేస్తూ లక్షల్లో డబ్బులు కాజేస్తూ కూడా వాళ్ళందరినీ ఇతర దేశాలు తీసుకువెళ్ళిపోయిన తర్వాత వాళ్ళనైతే ఒక రూముల్లో బంధించి వాళ్ళందరినీ భయాందోళనకు గురి చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఓవరాల్గా Visakhapatnam పోలీస్ కమిషనర్ కూడా దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలిపే పరిస్థితి కనబడుతుంది. అయితే Visakhapatnam పోలీస్ కమిషనర్ ఏమన్నారో మన స్వతంత్ర టీవీలో చూద్దాం.
Visakhapatnam సిటీ పోలీస్లో మంచి ఒక కేసు డిటెక్ట్ చేశారు. ఈ కేసుకి సంబంధించిన ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగిందండి. Who are indulging in human trafficking, అంటే ఇక్కడ నుంచి మనుషుల్ని డేటా ఎంట్రీ ఆపరేటర్ అని ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళందరినీ ఫస్ట్ బ్యాంకాక్ రప్పించి, బ్యాంకాక్ నుంచి మళ్ళీ కాంబోడియాకి తరలించడం. ఈ విధంగా దాదాపు hundred and fifty fellows hundred and fifty hundred and fifty persons from Andhra Pradesh have been trafficked to Cambodia అండి. కాంబోడియాలో తీసుకువెళ్ళేసి వాళ్ళ వీళ్ళ ద్వారా అక్కడ మన వేరియస్ ఆన్లైన్ స్కామ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా బలవంతంగా వీళ్ళని ఒక రూమ్లో కూర్చోపెట్టేసి వాళ్ళకు భోజనాలు ఇవ్వకుండా ఈ విధంగా వాళ్ళ మీద.